చీమ లెసన్లో ఇంకొన్ని సెంటెన్సెస్ చూడండి. కింది పదాలు సారీ క్రింది గళ్ళలోని అక్షరాల్లో పదాలను రాయండి. ఇక్కడ కొన్ని ఇవ్వడం జరిగింది, వాటిని ఉపయోగించి నేను కొన్ని పదాలు తయారు చేయడం జరిగింది. లారీ, కీర, వీణ, మీసం, నీడ, సీసా, పాల సీసా, లారీ. ఈ విధంగా నేను తయారు చేయడం జరిగింది. కొన్ని వచ్చినవే వచ్చి ఉంటాయి. తర్వాత వచ్చేసి క్రింది వాక్యాలను చదవండి, బొమ్మలకు బదులుగా పదాలతో వాక్యాలు రాయండి. నాకు సీతాఫలం అంటే ఇష్టము. అక్కడ సీతాఫలం బొమ్మ ఉంటుంది, దాన్ని వచ్చేసి మనము సీతాఫలం అని రాయాలి. రాజు తలపై కిరీటం ఉన్నది, కొత్త చీర బాగుంది, దేవుని ముందు దీపం ఉంది. బొమ్మను చూసి ఒక కథ చెప్పండి. ఇక్కడ చూడండి, కుందేలు ఎలుగుబంటి. నాకు తోచినటువంటి కథని నేను చెప్తున్నాను. మీకు తోచినటువంటి ఆ యొక్క బొమ్మను చూసి మీకు తోచినటువంటి కథని మీరు రాయండి. ఒకానొక అడవిలో కుందేలు ఎలుగుబంటి మంచి స్నేహితులు. ఒకరోజు కుందేలుకు ఊయల ఊగగానే ఊయల ఊగాలని కోరిక కలిగిందనమాట. అప్పుడు ఎలుగుబంటి కుందేలు కలిసి ఊయలు ఊగేందుకు చెట్టు దగ్గరికి బయలుదేరారు. బయలుదేరినప్పుడు కుందేలును ఊయలపై కూర్చోబెట్టి ఊపింది వేగంగా. అంతే, ఎలుగుబంటి ఊపిన ఊపుకి కుందేలు చాలా దూరం పైన నుంచి కింద పడి దాని నడుము విరిగింది. సో ఈ విధంగా వచ్చేసి నేను ఒక చిన్న కథని అల్లి నేను రాశాను. మీకు తోచినటువంటి కథని మీరు రాయండి. తర్వాత కుండ అనేటువంటి లెసన్ అనమాట. ఇక్కడ వచ్చేసి కుండలో క్వశ్చన్ ఆన్సర్స్. కుండను ఎక్కడ చూశారు, కుండలో కుండతో ఏమేమి చేస్తారు? ఇక్కడ చూడండి, కుండను బజార్లో చూశాను. బజార్లో మనం చూడొచ్చు. కుండలో కుండలో నీళ్లు పోసి తాగుతారు. తర్వాత వచ్చేసి అన్నం వండటానికి మరియు కూరలు, తర్వాత పాలు, పెరుగు, వెన్న, నెయ్యి కూడా ఉంచుతారనమాట. తర్వాత వచ్చేసి పాఠంలో గుర్తించండి, వాటిని కింద గీత గీయండి. కుండమ్మ కుండ, తర్వాత చల్ల నిండిన కుండ, అంచు అందుకోండి కుండ అనేటువంటిది మీరు అక్కడ అండర్లైన్ చేశాము. తర్వాత కండ కుండ తేడాను గమనించండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మనము ఇక్కడ గుణింతాలు చూడండి. కు, గు, చు, జు, టు, do, తు, దు, ను, ఉ, రు, సారీ బు, ము, యు, రు, లు, ఉ, సు, షు, సు, హు, లు, క్షు. తర్వాత వచ్చేసి గుణింతపు పదాలను చదవండి. ఇక్కడ చూడండి, కుందులు, నెక్స్ట్ వచ్చేసి గురువు, నం సుతుడు, నెక్స్ట్ పావురం, కుంపటి, బరువు, పలు పులుపు, ఎరుపు, పసరు, పులి, ఎలుక, గుడి, మునగ, ఏనుగు, సుమము, గం తర్వాత వచ్చేసి గంజు. తర్వాత వచ్చేసి ఇక్కడ కాకి రంగు నలుపు, తర్వాత వచ్చేసి గు గులాబీ రంగు ఎరుపు, చామంతి రంగు పసుపు. తర్వాత ఇక్కడ క్రింది బొమ్మలను చూడండి, వాటి పేర్లను రాయండి అని ఇచ్చినారు. బాతు బొమ్మ ఇచ్చినారు, పులి, ఏనుగు, ఆవు, పావురము. తర్వాత వచ్చేసి మళ్ళీ గుడింతాలు రాయమని ఇచ్చారు. అది అవసరం లేదు, మనము రెండు సార్లు రాయాల్సిన అవసరం అంటే మీరు మీరు ప్రాక్టీస్ చేయండి, రెండు సార్లు రాయాల్సిన అవసరం లేదు, ఒకసారి రాస్తే చాలా నా ఉద్దేశంతో నేను ఆ విధంగా రాశాను. క్రింది గళ్ళలోని అక్షరాలతో పనులను సారీ పదాలను రాయండి. పులుపు, ఏనుగు, బాతు. తర్వాత వచ్చేసి కుండ బొమ్మను చక్కగా గీయండి. తర్వాత వచ్చేసి దానికి ఒక రంగులు వేసి పేరు రాయండి, కుండ అని రాయండి. సో ఈ విధంగా కుండ అనేటువంటి లెసన్ పూర్తయింది. Thank you very much.